నమస్తే జానవరి మాసానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము ఈ జనవరి మంత్ వచ్చేటప్పుడు చాలా విశిష్టత కలిగిన మంత్ అని మనం చెప్పుకోవాలి ఎందుకంటే ఇది ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ మంత్ ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది అది అందరికీ తెలిసే ఉంటుంది ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటుంది రిస్క్ టేకింగ్ కేపబిలిటీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక మెట్టు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సిన అవకాశాలు వాళ్ళంతా వాళ్ళు సృష్టించుకోగలగ రిస్క్ క్యాపబిలిటీ తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అనేది అందరికి ఉంటుంది ఇలాంటి ఈ సంవత్సరంలో ఫస్ట్ మంత్ అయిన జనవరి ఇరవై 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 ఆరులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం పన్నెండు రాశుల వారికి డీటెయిల్డ్గా ప్రతి రాశి ఎలా ఉందో మనం తెలుసుకుందాం ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం మకర రాశి కనుక చూసుకుంటే పన్నెండో స్థానంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి ఫస్ట్ పదిహేను రోజులు అంటే పదిహేను రోజులు నాలుగు గ్రహాలు పన్నెండో స్థానంలో ఉండటంతో అంత మంచిది కాదు పన్నెండో స్థానంలో ఏ గ్రహం ఉన్నా అది మంచి చేయదు అని మనకు శాస్త్రాలు వివరించారు వీళ్ళకి నాలుగు గ్రహాలు పన్నెండులో ఉండటం మంచిది కాదు అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది గురువు యొక్క దృష్టి ఉండటం తోటి దోషాలు ఎంత ఉన్నా గానీ వాటి యొక్క తీవ్రత తగ్గుతుంది బాగుంటుందని గమనించుకోవాలి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎప్పుడైతే సంక్రాంతి మకర సంక్రాంతి ఈ మకర రాశిలోకి గ్రహాలు సూర్యుడు మారుతుంటూ పాటు ఇంకా మూడు గ్రహాలు కూడా మారటంతో ఫస్ట్ టెన్ డేస్ వాళ్ళకి మకర రాశి వాళ్ళకి చాలా ఆందోళనకరంగా ఇబ్బందిగా ఉండే పరిస్థితులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆ తర్వాత ఇత నార్మల్గా ఉంటుంది కానీ ఫస్ట్ ఆ పదిహేను రోజులు చాలా బెటర్గా ఉంటుంది అని గమనించుకోవాలి వీళ్ళకి ఏమేమి విషయాలు జరగబోతూ ఉంటాయి అంటే వేద విపరీత వేద కాన్సెప్ట్ల వల్ల సూర్యుడి యొక్క ప్రభావం కుజుని యొక్క ప్రభావం పన్నెండో స్థానంలో ఉన్న వీళ్ళకి పెద్దగా ఇబ్బంది ఉండదు అందుకని మకర రాశి వాళ్ళకి లక్కీ రాశి అని నేను చెప్తాను ఈ గా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా ఇంకా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇందులోకి ఏమవుతుందంటే విపరీతంగా ధనం ఖర్చు కావాల్సిన చోట ధనం ఖర్చు కాదు వ్యద్యార్థి ఎప్పుడైతే మీకు హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కానీ చిన్న చిన్నగా ఉండి తీవ్రత తక్కువై మామూలుగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ ప్రాప్తి రావాల్సిన ధనం వీళ్ళకి టయానికి రాక కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది పరాభవం కొంచెం అవమానాలు కూడా గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇదంతా ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే స్థాననాశనం శత్రు పీడనం అర్ధ క్షయం అఖిల విషయ భోగం అంటే చేస్తున్న పనిలో కొంచెం స్లోగా ఉంటుంది కొంతమందికి అయితే జాబుల్లో ప్రాబ్లం కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రు పీడడం యొక్క బాధ మీకు ఎక్కువగా ఉంటుంది కనపడని శత్రువులు మీకు ముందు చక్కగా ఉండేసి మీ వెనక ఇబ్బందులు పెట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు అర్ధ క్షయం ధనం అయితే విపరీతంగా ఖర్చు అయిపోతుంది ఈ టైంలో అన్ని విషయాల్లో భోగప్రదంగా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాసి వాళ్ళకి అయితే మనకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చూసుకుంటే వీళ్ళకి విపరీతమైన ఖర్చులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది గురు దృష్టి ఉన్నప్పుడు కానీ స్థాన చలనం ఎక్కువగా ఉంటుంది గా కనుక చూసుకుంటే పెద్దగా రోగాలు పెద్దగా ఆ ఉంటారు కానీ వీళ్ళ మీకు ఎక్కువగా ఇబ్బంది పెట్టిన పరిస్థితిలో ఉంటుంది ఈ రాశి వాళ్ళకి సూర్యుడు నెక్స్ట్ కుజుడు వీళ్ళకి పన్నెండో హౌస్ లో తోటి ధన ప్రవాహంగా బాగానే ఉంటుంది తర్వాత విపరీతంగామైన ధనాన్ని కూడా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి కుజుడు వీళ్ళకి గమనించుకుంటే వీళ్ళకి పదిహేనో తారీఖు తర్వాత మకర రాశిలోకి షిఫ్ట్ అవటంతో ఏమవుతుందంటే వీళ్ళకి ఖద్ఘవరణం చైవ చందరాతి గతే యక్షరాక్షస పీడనం అంటారంటే ఈ టైంలో వీళ్ళకి జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కత్తుల వల్ల లేదంటే షార్ప్ గా ఉండే వస్తువుల గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనపడకుండా వీళ్ళకి యక్ష రాక్షస శత్రు పీడనం ఇంకా అని చెప్తారంటే ఈ టైంలో ఎందుకో తెలవదు ఎందుకో తెలవదు శరీరానికి బాధగా ఉంటుంది డాక్టర్ దగ్గర వెళ్ళి చూపించుకుంటే ఏమీ లేదంటారు టెన్ డేస్ మెడిసిన్ రాస్తారు వాడాలి కాబట్టి వాడతారు కానీ తద్వారా మీకు ఉపయోగం అయితే ఏమీ ఉండదు ఆ బాధలో ఎలాంటి ఉపశమనం ఉండదు ఎందుకు అని ఆలోచించుకుంటే శాస్త్రం ప్రకారం సినీ స్పిరిట్స్ అని ఉంటాయి అక్షరాక్షసు అందరవులు వీళ్ళ యొక్క ప్రభావం మీ మీద ఉండి కొంచెం అబ్నార్మల్ గా బిహేవ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడులకు పదకొండో స్థానంలో ఉండటం తోటి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా బాగుంటుంది ఏ విధంగా అంటే కాంతిం పుష్టిం ఇష్ట సిద్ధి కార్య సాధకం క్షీరాన్న భోజనం చక్కగా మంచి భోజనం చేస్తూ ఉంటారు స్వీట్స్ తింటూ ఉంటారు అనుకున్న పనుల నుంచి పుష్టిగా ఉంటారు కాంతివంతంగా ఉంటారు చక్కగా ఉంటారని గమనించుకోవాలి పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా అవసరం ఈ రాశి వాళ్ళకి ఎగ్జామ్ ఎగ్జామ్స్లో పిల్లలకు కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చేసి కు కావాల్సిన ప్రెషర్ ఎవైతే హ్యాండిల్ చేయలేని పరిస్థితిలో ఉంటారు కొంచెం జాగ్రత్తగా ఉండండి గా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ ప్రిపేర్ అయ్యే పిల్లలు ఎవరైనా ఉంటే పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం శుక్రుడు పదిహేనవ తారీఖు తర్వాత సొంత ఏమవుతుందంటే అండి ఈ రాశిలోకి వస్తూ ఉండటంతో అర్ధ లాభ స్త్రీ సౌఖ్యం పర స్త్రీ సంగమం తథా ఎత్త కార్యలాభార్థచ అని చెప్తారు ఈ టైంలో మనసంతా సౌఖ్యంగా ఉంటుంది పర స్త్రీలతోటి పరపురుషులతోటి కావాల్సిన పనులన్నీ చక్కగా చూపించుకుంటూ ఉంటారు పై చేయిగా ఉంటుంది ధనలాభం విపరీతంగా కలిసి వస్తుంది వీళ్ళకి అంతేకాకుండా ఇంతముంది భార్యాభర్తల మధ్య కానీ లేదంటే ప్రేమికుల మధ్య కానీ లేదంటే ఎవరైనా బిజినెస్ పార్ట్నర్స్ మధ్య మనస్పర్ధలు ఉండి ఒకళ్ళ మధ్య ఒకళ్ళ కనుక గ్యాప్ వస్తే ఈ టైంలో ఆ గ్యాప్ అంతా పోయి చక్కగా ఉంటారని గమనించుకోవాలి చూశారు కదండి మకర రాశి కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కొంచెం ప్రాబ్లమ్గా అనిపించిన ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువగా బాధపడకుండా దాటుకొని ముందుకు వెళ్తారు తర్వాత ఫిఫ్టీన్ డేస్ కొంచెం ఎగైన సూర్యుడి వల్ల కుడి వల్ల ఇబ్బంది పడుతున్న బుద్ధుని వల్ల శుక్రుని వల్ల మళ్ళీ ఎగైన వాళ్ళ యొక్క పొజిషన్ వాళ్ళకి వస్తుంది ఓవరాల్ కనుక చూసుకుంటే మకర రాశి వాళ్ళకి కొంచెం అప్స్ అండ్ డౌన్స్తో తటస్థంగా మిక్స్డ్గా ఉంది ఏదైనా సమస్య వచ్చినా చక్కగా హ్యాండిల్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతారు అలానే సమస్యలు రావనుకున్న నెగ్లిజెన్స్ కూడా ఉండకూడదు ఈ రాశి వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండడం చాలా ముఖ్యం ఈ రాశి వాళ్ళకి జనరల్గా చాలా బాగున్న రాశి ఇది ఒక రాశి కాబట్టి ఎవరైనా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగి ఉండి అప్పటిదాకా సక్సెస్ఫుల్గా ఓ ఫారిన్లోను లేదంటే ఇంకో చోట ఎన్ఆర్ఎల్ వేరే కంట్రీలో సెటిల్ అయ్యి చక్కగా ఉండి బట్ ఈ టైంలో ఇబ్బందులు పడుతూ ఉంటే లేదంటే ఇప్పటిదాకా చక్కగా బిజినెస్లన్నీ రాణించుకొని ఈ టైంలో ఇబ్బంది పడిపోతూ ఉంటే ఒక్కసారి హారోస్కోప్ చూపించుకోవడం చాలా చాలా ముఖ్యం ఎదగాల్సిన ఈ టైంలో ఆగలేదు అంటే సంథింగ్ ప్రాబ్లం ఉంది అదేంటో తెలుసుకొని తగు పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యం ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాల కోసం స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించండి అంతేకాకుండా ఎవరైనా కనుక రియల్ ఎస్టేట్ బిజినెస్లో కానివ్వండి వేరే గవర్నమెంట్ రిలేటెడ్ కాంట్రాక్ట్స్లో కనుక మీ అమౌంట్ రాకుండా ఆగిపోయి లాక్ అయిపోతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి మీకు ఈ టైంలో శత్రు బాధలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది మొదట్లో చెప్పుకున్నాం చండీ హోమం చండీ పారాయణం చేస్తే శత్రు బాధల నుంచి విముక్తి వస్తుంది ఎలాంటి ప్రాబ్లం అయినా సరే భార్యాభర్తల సమస్య కానివ్వండి లేదంటే మీకు ఎక్కడన్నా సీరియస్గా మీకు శత్రువులను ఇబ్బంది పెడుతున్నా హౌరోస్కోప్ చెక్ చేయించుకొని మీ సమస్యకి పరిష్కారం పక్కనే ఉందని తెలుసుకోవాలి ఎందుకంటే మన వేదాలలోనూ శాస్త్రాలలోనూ పురాణాలలోనూ ఎన్నో రకాల పరిష్కార మార్గాలు చూపించారు ఈ రోజుల్లో పరిష్కారాలు చేపించుకోవడం మనకి చాలా చాలా ఈజీ పెద్ద ఖర్చు కూడా కావు కాబట్టి సో ఎవరైనా ఎన్ఆర్ఎల్ వాళ్ళు కానీ ఇప్పుడు ఆన్లైన్లో అన్ని చేసేస్తే ఫెసిలిటీ కూడా ఉంది సంకల్పం తీసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా చేసేస్తున్నాం సో ఈ రాశి వాళ్ళకి మకర రాశి నారాశి కూడా కాబట్టి ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి మనం కోరుకున్నాం నమస్తే ఇరవై ఇరవై అరవ సంవత్సరంలో జనవరి మంత్ కి కుంభరాశి వాళ్ళకి వెళ్ళందో మనం చూద్దాం ఫస్ట్ కుంభరాశి కనుక గమనించుకుంటే మనం ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు కనిష్ట మూడు నాలుగు పాదాలు శతబిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వపాదాలు ఒకటి రెండు మూడు పాదాలు అంటా ఇందులో ఉంటారు పేరు బలం ప్రకారం చూసుకుంటే ఎవరికైనా గు గే గో సా సి సే దా అన్న లెటర్స్ అంతా కూడా కుంభరాశిలో ఉంటారని గమనించుకోవాలి మకర రాశిలో నాలుగు గ్రహాలు ఒకేసారి చేంజ్ అవటంతో సూర్యుడితో పాటు వేరే గ్రహాలు కూడా ఇంచుమించు అదే టైంలో చేంజ్ అవుతుందో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటుందని గమనించుకోవాలి తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉంటాయి పర్టికులర్గా ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ కొంచెం అన్సర్టనిటీ ఓకే అనిశ్చితి కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్ని రంగాల వాళ్ళకి మనం గమనించుకోండి సూర్యుడు పదకొండో స్థానంలో తోటి విశేషమైన యోగ్యతను ఇస్తూ ఉంటారు ఎలాంటి యోగ్యత అంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే నిత్యమాధుర్య భుక్తి చ గృహే నృత్యోత్సవం శుభం అంటే చక్కగా ఫుడ్ తింటూ గృహంలో హ్యాపీగా ఉంటూ అన్ని విధాల కలుసుకొచ్చుకుంటూ ధనం కలిసి వచ్చి చక్కగా ఉండే టైం మకర రాశి వాళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ గమనించాలి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ స్వస్థాన నాశనం చేయవా అంటే మీకు సమాజంలో ఒక్కోసారి అంటే జాబ్ చేసే వాళ్ళకి జాబులో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు కొంతమందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ శత్రువులు అనేవాళ్ళు మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరని గమనించుకోవాలి అదేవిధంగా మనకి కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ లకు చాలా బాగుంది ఏ విధంగా అంటే కా యత్న కార్యానుకూలత్వం ఏదైనా గనక పని చేస్తే ఆ పనిలో చక్కగా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధైర్యం చాలా ధైర్యంగా ఉంటారు సంతోషం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు అయితే వీళ్ళకి ఈ టైంలో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ విలువైన ఆభరణాలను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది గమనించుకోండి బట్ ఓవరాల్ గా కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సూర్యుడు లాగానే మంచి ఇస్తూ చక్కగా ఉన్నారని గమనించాలి తర్వాత వీళ్ళకి మూడో స్థానంలో కుజుడు ఉండే దృష్టి ఉండటం తోటి మనీ మ్యాటర్స్ లో చాలా సక్సెస్ఫుల్ గా హ్యాండిల్ చేస్తారు ఈ రాసి వాళ్ళని గమనించాలి తర్వాత శుక్రుడు వీళ్ళకి పదవ స్థానంలో ఉండి ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో ఇబ్బందులు పడే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది ఒక కొత్తగా వెహికల్ కొనుక్కోవాలన్నా లేదంటే విద్యకు సంబంధించిన వ్యవహారాలలో ఎడ్యుకేషన్ సంబంధించిన వ్యవహారాలలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండేసి ఒక స్టెప్ ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వీళ్ళకి స్త్రీల ద్వారా గొడవ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది అంటే ఇన్ కేసు స్త్రీలైతే పురుషులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది గమనించాలి అయితే శత్రువులు భయం వరకు విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే పన్నెండో తారీఖున పన్నెండో తారీఖున సుక్కులు మారటంతో తోటి కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది రాశి వాళ్ళకి ఏ విధంగా అంటే కృష్యాది సర్వ విఘ్నం సత్ అంటే హార్డ్ వర్క్ కనుక మనం చేస్తే అందులో ఆటంకాలు వచ్చి అనుకున్న పని జర జరగ జరగకపోవటం వల్ల కొంచెం అసంతృప్తికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి తర్వాత ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఏల్ నాటిస్ని యొక్క ప్రభావం నుంచి స్లోగా బయటకు వస్తూ ఉన్నారు గురువు కూడా అయోగ్యతగా ఉండేసి శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది పర్టికులర్గా ఫిబ్రవరి మంత్లో బట్ దానికి సంబంధించిన ప్రణాళికలు ఇవన్నీ ఈ ఇప్పుడే చేసుకోవటం మనసులో ఒక ఆలోచన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి గమనించుకుంటే అంతకుముందు ఎంతో కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది అయితే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ లోను ఇంకా చాలా బాగుంటుంది ఎందుకంటే వీళ్ళు నడిచిన యొక్క ప్రభావం స్లోగా తగ్గిపోతూ ఉంటుంది గురువు కూడా మీకు అనుకూలంగా ఉండటంతో ఈ రోజు వాళ్ళు ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఇన్ కేస్ ధనానికి కనుక ధనానికి సంబంధించి విపరీతంగా ఏదైనా ధనం యొక్క ప్రభావంతో మీరు ఇన్ కేసు మీ ఈ రాశి వాళ్ళు ఎవరికైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి అలానే శత్రువుల యొక్క బాధ విపరీతంగా ఉంటే వీళ్ళు చండీ హోమం చండీ పారాయణం చేయించుకుంటూ చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు హనుమాన్ చాలీస్ ఎక్కువగా చదువుతుంటే కార్య జయం వస్తుంది ఇంతేకాకుండా కాకుండా ఎవరికైనా హెచ్ వన్ బి ఉన్నాయి తర్వాత లేదంటే ఫారెన్లో సెటిల్ అవడానికి ప్రాబ్లమాటిక్గా ఉంది అనుకున్నప్పుడు రాహుతో పాటు మళ్ళీ పాశుపత అభిషేకం కనుక చేయించుకోగలిగితే వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే